ఇంటి పెద్దలకు ఒక నమస్కారం పెట్టడానికి నీ నోరు రాకపోతే ఆశీర్వాదాలు అడగడానికి అర్హత లేదు ఆ నోటికి. ఇంటి పెద్దలకి ఒక నమస్కరించి ఒక కృతజ్ఞత చెప్పడానికి నీకు నోరు రాకపోతే ఓం నమశివాయ అనడానికి కూడా నీకు అర్హత లేదు. ఇంటి పెద్దలకి నువ్వు నమస్కరించి ఒక కృతజ్ఞత నీ నోటితో చెప్పలేకపోతున్నావు అంటే అదే నోటితో ఒక మంత్ర చాంటింగ్ చేయడానికి లేదు, ఆ చేతులతో ఒక సేవ చేయడానికి లేదు, ఆ చేతులతో ఒక సాధన చేయడానికి లేదు. మీ అమ్మగారు నాన్నగారు లేనిది మీరు ఉంటారా? వాళ్ళు ఎక్కడి నుండి వచ్చారు?
వాళ్ళ అమ్మ నాన్న
వాళ్ళు ఎక్కడి నుండి వచ్చారు? అది ఫ్లో చార్ట్. పార్వతీదేవి మేము మట్టి చిలుమ చేసి అలా విఘ్నేశ్వరుడు పుట్టిందని మిమ్మల్ని నన్ను పుట్టించారా? లే, మన తల్లిదండ్రుల నుంచి మనం వచ్చాం, మన తర్వాత నుండి మన నెక్స్ట్ జనరేషన్. ఆ జీన్స్ కంటిన్యూ అవుతున్నప్పుడు, ఆ హెరిడిటరీ కంటిన్యూ అవుతున్నప్పుడు ఆ కర్మ ఎందుకు కంటిన్యూ అవ్వదు?
కర్మలు.
అయితే your first priority your అమ్మా నాన్న, your first priority your ancestors. ఆ తర్వాతే మహాశివుడైన లోకమాత జగన్మాత ఆదిశక్తి పరాశక్తి భద్రకాళి తల్లి అయినా సరే. శుక్రవారం రోజు గురువు గారు ఎనిమిది దీపాలు పెట్టమన్నారు, అష్ట అష్టలక్ష్మి దీపాలు పెట్టిస్తే బూడిద రిజల్ట్ రాదు. అది నేనే చెప్పా, ఇది నేనే చెప్తాను. మొదటి ప్రియారిటీ తల్లిదండ్రులు.